హలో అండి, welcome to gramee naturals. మన సంప్రదాయాన్ని అలాగే మన ఆరోగ్యాన్ని కూడా కాపాడే గ్రామీ న్యాచురల్స్కి స్వాగతం. ఇక్కడ దొరికేది కేవలం ఆహారం మాత్రమే కాదండి, మన పూర్వీకులు అనుసరించిన సహజమైన జీవన విధానం. ఇక్కడ ఎటువంటి కెమికల్స్ వాడకుండా తయారైన ప్రోడక్ట్స్ మాత్రమే అందుబాటులో ఉంటాయి. అందులో మనం ముందుగా ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది చెక్క గానుగలతో చేసిన దాని నుంచి వచ్చిన నూనెలు. ఇదేనండి చెక్క గానుగ. ఇప్పుడు చెక్క గానుగలు అందరికీ తెలిసే ఉంటుంది. బయట చెక్క గానుగల నూనెలు చాలా ప్లేస్లలో అవైలబుల్ ఉంటున్నాయి. కానీ ప్రత్యేకంగా గ్రామీ న్యాచురల్స్లో చెక్క గానుగ నూనె అంటే దాని పేరుకు తగ్గట్టుగానే కంప్లీట్గా చెక్కతోనే ఉంటుందండి. ఒక పైన ఇది మాత్రమే జస్ట్ సపోర్టింగ్ లాగా ఇది మనకి స్టీల్ బాడీ ఉంటుంది, కానీ మిగిలిందంతా చెక్కతో మాత్రమే తయారై ఉంటుంది. సో దీనివల్ల మనకి చాలా స్లో ఆర్పిఎంలో అది మనకి తిరుగుతూ ఆ ప్రాసెసింగ్ అనేది అంతా జరుగుతూ ఉంటుంది. స్లో ఆర్పిఎం వల్ల మనకి ఉండే అడ్వాంటేజ్ ఏంటంటే మెయిన్గా అందులో ఉన్న మనకి చాలా స్లోగా మనకి అది ప్రెస్ అవుతూ ఉండడం వల్ల దానిలో ఉన్న న్యూట్రియంట్స్ ఏవి మనకి పోకుండా చాలా ఫైన్గా ఆయిల్ అనేది వస్తుంది. మనం ఏ ఆయిల్ అయితే అది వేరుశనగ అయితే వేరు, కొబ్బరి, ఇలా చాలా రకాల ఆయిల్స్ అయితే ఇక్కడ తయారవుతున్నాయి. దాదాపు 12 రకాల వెరైటీ ఆఫ్ ఆయిల్స్ ఉన్నాయండి. సో ఇలా స్లో ఆర్పిఎంలో తిరుగుతూ చాలా మెల్లిగా ప్రాసెస్ చేయబడిన ఆయిల్ మాత్రమే మనకి ఇక్కడ నుంచి బయటకు వస్తుందండి. ఇట్లా కలెక్ట్ చేసి దాన్ని మళ్ళీ డబుల్ ఫిల్టర్ అలా చేసిన తర్వాతే బాటిల్స్లో ఫిల్ చేసి మనకి అవైలబుల్లో ఉంచుతారు. కింద మొత్తం మనకి బాడీ అంతా వుడ్తోనే ఉంటుందండి. అండ్ లోపల కూడా మనకి మెటీరియల్ ప్రెస్ చేయడానికి ఇదంతా కూడా వుడ్ మాత్రమే ఉంటుంది. ఈ స్టీల్ బాడీ అనేది మనకి రా మెటీరియల్కి జస్ట్ సపోర్టివ్గా మాత్రమే ఈ బాడీ ఉంటుంది. అండ్ మనం హీట్ కూడా చూసినట్టయితే ఎంతో చాలా తక్కువ మినిమల్ వేడి మాత్రమే ప్రొడ్యూస్ చేస్తుంది. మనం ఇక్కడ చేయి పెట్టి కూడా చూస్తే తెలుస్తుంది, చాలా లో హీట్తో ప్రెస్ అవుతున్న ఆయిల్స్ మాత్రమే ఇవన్నీ. అండ్ ఇదంతా వుడ్డే, ఇదంతా వుడ్డే. సో మనకి ప్యూర్ వుడ్ ప్రెస్డ్ ఆయిల్ చెక్కగానుగ నూనెకి కరెక్ట్ మీనింగ్ అంటే మనం ఇదని చెప్పుకోవచ్చు. గానుగ నుండి తీసిన నూనెని మనకి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఇక్కడ చూపిస్తున్నట్టుగా డిఫరెంట్ కంటైనర్స్లో స్టోర్ చేస్తారు. చాలా రకాల ఆయిల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి కదా, అట్లా డిఫరెంట్ కంటైనర్స్లో స్టోర్ చేసి మనకి 1-2 డేస్ కంప్లీట్గా వదిలేస్తారనమాట. సో కింద మడ్డి అంతా పేరుకొని పోయి ఆ మడ్డి అట్లా ఉండిపోతుంది, పైనకి మాత్రం చాలా ప్యూర్ ఆయిల్ అనేది ఫామ్ అయిపోతుంది. సో ఆ ఆయిల్ని కలెక్ట్ చేసుకొని ఆ ఆయిల్ని మనకి ఇట్లా మెషినరీ ప్రాసెస్ ద్వారా మనకి ఇట్లా బాటిల్స్లో సపరేట్గా ఫిల్లింగ్ చేయడం అనేది అయితే జరుగుతుంది. ఇందాక మనకి ఫిల్ చేసిన ఆయిల్ బాటిల్స్ అట్లా అన్ని ఫిల్ చేసి మనకి ఇక్కడ ర్యాక్లో సెట్ చేస్తారు. ఈ ర్యాక్ కంప్లీట్గా different different types of oils available ఉంటాయి. సో 12 టైప్స్ ఆఫ్ ఆయిల్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. అందులో మనకి చెప్పాల్సినవి గ్రౌండ్నట్, కోకోనట్, సన్ఫ్లవర్, సాఫ్లవర్, తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు, అండ్ అలాగే చూసినట్టయితే మస్టర్డ్ ఆయిల్ కూడా. అండ్ వీటితో పాటు వెర్రి నువ్వుల నూనె అండ్ స్పెషల్ ఆయిల్స్గా పిలువబడే మనకి almond oil, walnut oil and castor oil కూడా ఇలా 12 టైప్స్ ఆఫ్ ఆయిల్స్ అన్ని అవైలబుల్లో ఉంటాయి. సో ఇవన్నీ 1 లీటర్ బాటిల్స్ కనిపిస్తున్నాయి కదా. 1 లీటర్తో పాటు మనకి ఇక్కడ మీరు చూసినట్టయితే 5 లీటర్ క్వాంటిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు మనకి గానుగ ఎట్లా ప్రాసెస్ అవుతుంది, దాన్ని ఎట్లా ఫిల్టర్ చేస్తారు, దాన్ని ఎట్లా మనకి ఫిల్ చేసి ర్యాక్స్లో పెడతారు, ఇదంతా చూసారు కదా.
సో మీరు ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉండాలి, ఇట్లా ప్రాసెస్ చూడాలి అనుకుంటే గ్రామీ న్యాచురల్స్ని విజిట్ చేసి ప్రాసెస్ అంతా చూసి ఇక్కడున్న మీకు నచ్చిన ఆయిల్ని సెలెక్ట్ చేసుకొని ఆయిల్ని బై చేయొచ్చు. ప్రొడక్షన్ యూనిట్కి రాలేని వాళ్ళకి ఇంకా ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. మనకి ఆయిల్స్ అన్నీ ఇక్కడ నుండి మన స్టోర్స్కి వెళ్తాయి. మన స్టోర్స్ వచ్చేసి LB Nagar and Balanagar Y junction, Kondapur and Lingampalli and JNTU దగ్గర కూడా ఇలా 5 స్టోర్స్లో అయితే అవైలబుల్ ఉంటాయి. మీరు అక్కడికి వెళ్ళి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఈవెన్ కేస్ అక్కడికి కూడా వెళ్ళలేక కుదరట్లేదు అని అనుకుంటే హైదరాబాద్ మొత్తంలో మనకి ఫ్రీ డెలివరీ కూడా ఉందండి. Home delivery, free home delivery, మీరు దాన్ని కూడా చూస్ చేసుకోవచ్చు. ఇంకా దానికి మించి సరే మేము అవుట్ ఆఫ్ హైదరాబాద్ అని అనుకుంటే దానికి కూడా మన దగ్గర ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ఉందండి. సో ఇలా మీకు ఇందులో ఏ రకమైన ఆప్షన్ అవైలబుల్లో ఉన్నా దాన్ని బట్టి మీరు చూస్ చేసుకోవచ్చు. మరిన్ని వివరాల కోసం మీకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. పెద్దలు చెప్పినట్టు ఆరోగ్యమే మహాభాగ్యం అనే మాటని గ్రామీ నేచురల్స్ 100% ఫాలో అవుతుంది. అలాగే ఫాలో అవుతూ చాలా అంటే చాలా natural అయిన ప్రోడక్ట్స్ని మాత్రమే అందిస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం గ్రామీ న్యాచురల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం stay tune to Gramee Naturals. Thank you.